Hello guys, welcome to our channel Surekha from Godavari. ఈరోజు అయితే మనం ఒక టెంపుల్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, మన ఆంధ్రాలో ఉన్నటువంటి ద్వారపూడి శరణమయ్యప్ప టెంపుల్కి అయితే వచ్చేసామండి. నేను మా సిస్టర్ మా బ్రదర్తో అయితే నేను కలిసి వచ్చామండి. అది మనకి జ్ఞానయోగి స్టాట్యూ అనేది ఓపెన్ చేశారు కదా, ఓపెన్ చేసిన సెకండ్ డేనైతే నేను వచ్చానమాట. ఓపెన్ చేసిన రోజు అయితే నాకు కుదరలేదు అని చెప్పేసి సెకండ్ డే అయితే వచ్చామండి. అండ్ ఇక్కడైతే ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అలాగే మేము అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకుని మొత్తం టెంపుల్స్ అన్నీ చూసేసి వచ్చామన్నమాట. దర్శనం చేసుకుని చూడండి ఓవరాల్గా స్ట్రక్చర్ అయితే ఇలా ఉంటుంది. ఆ పైన మనకి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోవాలన్నమాట. ఆ దర్శనానికి మనం మొబైల్స్ అలో లేవు, సో అందుకే నేను క్లిప్ అయితే తీయలేదండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న సెల్ఫీ తీసుకున్నాం. అండ్ ఆ పైనుంచి మనం పక్కకి కనిపిస్తుంది స్టాట్యూ అండ్ అలాగే అద్దాల మేడ కూడా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆంజనేశ్వర స్వామి ఆంజనేశ్వర స్వామి అండ్ నెక్స్ట్ మనం బాబా టెంపుల్కి వెళ్ళామంటే అక్కడ ఉన్న బాబా టెంపుల్ లోపలికి మనకి మహావిష్ణు అవతారం అయితే కనిపిస్తుంది. యాక్చువల్గా ఇక్కడ మొబైల్స్ అలో లేవు, అయినా కానీ నేను తీసుకుని వెళ్ళి తీసేసి వీడియో క్లిప్ తీసి వచ్చేసాను అనమాట సైలెంట్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ విష్ణు అవతారం దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చేస్తే కనుక మనకి నందీశ్వరుని టెంపుల్ అయితే కనిపిస్తుంది. టెంపుల్ అంటే టెంపుల్లా ఉండదు, స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము లెఫ్ట్ సైడ్ నుంచి అయితే వెళ్ళాం. మనకి ఇక్కడ త్రీ వేస్ అయితే కనిపిస్తాయండి, left and right and middle అనమాట. మిడిల్ మీన్స్ బ్యాక్ సైడ్ నుంచి. మహావిష్ణు టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి నందీశ్వరుని టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి కనిపిస్తుంది అనమాట. సో ఫైనల్గా వచ్చేసి ఇక్కడ కూడా దర్శనం చేసుకుని చిన్న ఫొటోస్ అయితే తీసేసుకుని మేము పక్కనే ఉన్న అద్దాల మేడలోకి అండ్ స్టాట్యూ దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. ఫస్ట్ అయితే స్టాట్యూ దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇక్కడ కామెడీ ఏంటంటే మేము ఆపోజిట్ టెంపుల్కి వెళ్ళినప్పుడు స్టాట్యూ కనిపించలేదని తీసినప్పుడు ఒక ఇద్దరు అబ్బాయిలు అనమాట, మా బ్రదర్ తీస్తున్నప్పుడు స్టిల్స్ పెట్టారు. మాకైతే ఫుల్ నచ్చు నవ్వు వచ్చిందనమాట. నెక్స్ట్ అయితే మేము స్టాట్యూ దగ్గరికి వచ్చేసామండి. చూడండి ఓవరాల్గా ఇలా ఉంటుందన్నమాట. ఫ్రంట్ అయితే స్టాట్యూకి ఫ్రంట్ నటరాజస్వామి అయితే మనకి కనిపిస్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అయితే చాలా అంటే చాలా క్రౌడ్ అయితే ఉన్నారండి బాబు, మామూలుగా కాదు. ఒక్క ఫోటో తీసుకోవడానికి కూడా ఎంతసేపు వెయిట్ చేసామంటే మినిమం ఒక అరగంట అరగంట అయితే కంపల్సరీ నుంచున్న కనీసం ఎవరైనా లెగిస్తారేమో ఒక ఫోటో తీసుకుందామంటే అస్సలు కదలరే, ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారనమాట. సర్లే అని చెప్పేసి ఇంక మేము స్టెప్స్ దగ్గర ఉండి ఫోటో తీసేసుకున్నాం. ఇక్కడ మనకి అన్నదానం కూడా అవైలబుల్గా అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం పక్కనే ఉన్న అద్దాల మేడకు కూడా వెళ్ళిపోయామండి. అక్కడ మనకి ఎంట్రన్స్లోనే గుర్రాలు స్ట్రక్చర్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం లోపల చూసినట్లయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. కాకపోతే అద్దాల మేడ లోపల కూడా మనకి చాలా టెంపుల్స్ అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి. సో లోపలికి మాకు మొబైల్ అయితే అలో చేయలేదు, అందుకే నేను క్లిప్స్ తీయడానికి అయితే కుదరలేదండి. నెక్స్ట్ అయితే ఇవన్నీ మేము విజిట్ చేసి ఇంకా అలసిపోయామన్నమాట, బాగా టైర్డ్ అయిపోయాము. ఇంకా లంచ్ చేద్దామంటే వీళ్ళకేమో బస్ టైం అయిపోతుందని చెప్పేసి ఒక పక్కన గొడవ అనమాట. సో సర్లే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయామండి ఇంటికి. ఇంకా లాస్ట్లో మేము తీసుకున్న పిక్స్ని అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do subscribe to my channel Surekha from Godavari. Thanks for watching. Bye bye.